పారిజాముఖ పద్మమయూఖమాలికి బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహానికి వాలిన భక్తి మృత్యుదా. పార్వతీ సహిత కేతకి సంగమేశ్వర స్వామి పాదపద్మాలకు సాష్టాంగ ప్రణిపాతములు సమర్పించి, అలాగే వేదికను అలంకరించిన పూజ్య స్వామి వరేణ్యులు బర్దిపూర్ సిద్ధేశ్వరానంద గిరి మహాస్వామి వారు, వారు మహామండలేశ్వరులు, వారి చరణాల విందాలకు, అలాగే ధనసిరి అప్పగారు, నాకు ఆ పేరే బాగా తెలుసు, ఎందుకంటే వారు శ్రీశైలానికి జనాన్ని పాదయాత్రకు తీసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి ధనసిరి శివాచార్య మహాస్వాముల వారికి, అలాగే ఆత్మీయులు వేదమూర్తి కాబట్టి మా పురాణం నాగేశ్వర స్వామి గారు ఉన్నారు, ఆలయ ప్రధానార్చకులు మరియు అర్చక బృందం, అలాగే ఆలయ ఈవో గారు శివరుద్రప్ప గారు, వీళ్ళందరికీ కూడా ఒక్కసారి నమస్కరిస్తూ ఈ కార్యక్రమ విశేషం గురించి చెప్పమన్నారు. సమయం ఏమో తక్కువ, అనంత శాస్త్రం బహువేదితవ్యం, అల్పస్య కాలో బహవస్య విఘ్నాః. శాస్త్రం అనంత శాస్త్రం బహువేదితవ్యం అల్పస్య కాలో బహవస్య విఘ్నాః. శాస్త్రం అనంతంగా ఉంటుంది, సమయం తక్కువగా ఉంటుంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది, ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఆపేయమంటారు, ఆపేయాల్సి వస్తుంది. ఎందుకంటే కలియుగం ఆకలి యుగం కదా, మనకు ఆకలి కూడా వేస్తుంది, తొందరగానే పూర్తి చేసుకుందాం. ఇప్పుడు ఆర్ద్ర నక్షత్రాన్ని సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాం. మన ఆలోచన విధానం అంతా కూడా ఈ ఆర్ద్ర నక్షత్రం చుట్టే తిరుగుతూ ఉన్నది. ఆర్ద్రం నక్షత్రం అంటే ఇక ఆర్ద్రమైనటువంటిది, తడిసినటువంటిది, దయతో కూడినటువంటి నక్షత్రం ఇది.